ఏపీలో రేపే పింఛన్ల పంపిణీ జరగబోతుంది. రేపు ఒక్కరోజు మాత్రమే పింఛన్ అనేది పంపిణీ చేస్తారు. అలాగే 2 లక్షల పింఛన్లు అనేవి ఇవ్వరు. అలాగే కొత్త పింఛన్లకు కూడా దరఖాస్తులు స్వీకరిస్తారు. కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, అర్హతలు ఏమిటి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, రేపు పంపిణీ జరిగే పింఛన్లలో 2 లక్షల పింఛన్లు ఎందుకు తీసేశారు అనే వివరాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఏపీ ప్రభుత్వం పింఛన్దారులకు పెద్ద షాక్ ఇచ్చింది. రేపు జరగబోయే పింఛన్ పంపిణీలో 2 లక్షల పింఛన్లు ఇవ్వదు. దానికి కారణం అక్రమ పింఛన్లు. అడ్డదారిలో చాలామంది ఆధార్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకుని, అలాగే అర్హత లేని సదరం సర్టిఫికేట్లు చేసుకుని అక్రమంగా పింఛన్ తీసుకుంటున్నారు. వీరందరికీ ఫిబ్రవరి నెలలో పింఛన్ ఇవ్వరు. అలాగే కొత్త పింఛన్లకు కూడా దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. ఈ ఫిబ్రవరి 6వ తేదీ నుండి కొత్త పింఛన్లకైతే అప్లికేషన్ తీసుకుంటున్నారు. కొత్త పింఛన్లు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ అనేవి ఉండాలి. అవి ఏమిటంటే, నెంబర్ 1 ఆధార్ కార్డు ఉండాలి, అలాగే రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డుతో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ తప్పనిసరిగా ఉండాలి. వృద్ధాప్య పింఛన్ అయితే ఏజ్ అనేది 60 సంవత్సరాలు ఉండాలి. వికలాంగ పింఛన్ అయితే సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ 40 పైనే ఉండాలి. ఒంటరి మహిళ అయితే ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన 60 రోజుల్లోపు మీకు పింఛన్ అనేది మంజూరు చేస్తారు. అలాగే రేపు ఒక్కరోజు మాత్రమే పింఛన్ పంపిణీ అనేది జరుగుతుంది. ఎవరికైనా అర్జెంట్ పింఛన్ డబ్బులు కావాలంటే ఖచ్చితంగా రేపే తీసుకోండి. ఎల్లుండి ఆదివారం కాబట్టి రేపు మాత్రమే పింఛన్ పంపిణీ అనేది జరుగుతుంది. తర్వాత 3వ తేదీ మళ్ళీ పింఛన్ పంపిణీ చేస్తారు. ఎవరైనా సుదూర ప్రాంతాల్లో ఉండేవారు రేపు వచ్చి పింఛన్ తీసుకోవచ్చు. రేపు జరగబోయే పింఛన్ పంపిణీ గురించి, అలాగే కొత్త పింఛన్ల గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.